Hi everyone, welcome to NavaChaitanya Competitions YouTube channel. NavaChaitanya Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి బిట్స్ని మనకు ఎగ్జామ్ సిరీసెస్లో అందిస్తుంది. దీంతో పాటుగా యూట్యూబ్లో క్విక్ రివిజన్ కోసం వీడియో క్లాసెస్ని కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మనము 6వ తరగతి సోషల్లోని మొదటి పాఠమైనటువంటి సౌర కుటుంబంలో మన భూమి అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందుగా ఎగ్జామ్ సిరీసెస్ గురించి ఇంకా మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ మీరు కాంటాక్ట్లోకి వెళ్ళి మీరు మరింత సమాచారం మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సౌర కుటుంబంలో మన భూమి. సూర్యుని యొక్క చాలా ప్రకాశవంతమైన కాంతి రాత్రిపూట కనిపించే ఆకాశంలోని ప్రకాశవంతమైన వస్తువులన్నింటినీ కనబడకుండా చేస్తుంది. ఎగ్జాంపుల్ నక్షత్రాలు, చంద్రుడు. సూర్యుడు, చంద్రుడు రాత్రి ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నింటినీ ఖగోళ వస్తువులు అంటారు. ఇక్కడ మనకు సూర్యుడు, చంద్రుడు అని ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నీ అంటున్నారు. ఏవైతే ఆకాశంలో ఉంటాయో వాటన్నింటినీ కూడా ఖగోళ వస్తువులే అంటాం. అవి మన గ్రహాలైతేనేమి, తోకచుక్కలైతేనేమి, ఉల్కలైతేనేమి, నిహారికలైతేనేమి, ఆస్ట్రాయిడ్ బెల్ట్ అయితేనేమి, ఇవన్నిటిని కూడా మనం ఏమని పిలుస్తామంటే ఖగోళ వస్తువులు అని పిలవడం జరుగుతుంది. ఓకే, నక్షత్రాలు మరియు వాటి యొక్క లక్షణాలు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నక్షత్రాలు అనేవి పెద్దవిగాను మరియు వేడిగా ఉంటాయి. దీంతో పాటుగా నక్షత్రాలు అనేవి వాయువులను కలిగి ఉంటాయి. సొంతంగా వేడిని, కాంతిని కూడా కలిగి ఉంటాయి. కలిగి ఉండి పెద్ద మొత్తంలో ఆ కాంతిని మరియు వేడిని విడుదల చేస్తాయి అన్నమాట. ఎగ్జాంపుల్ మనకు బాగా తెలిసిందే, సూర్యుడు మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. రాత్రిపూట ఆకాశంలో కనపడు నక్షత్రాలన్నీ సూర్యుడి వంటివే, కానీ వాటి వేడి మనకు అంతగా చేరదు. కారణం ఏంటి అంటే మనకు చాలా దూరంలో ఉన్నాయి. అవునా కదా? సూర్యుడు మనకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి సూర్యుని యొక్క ఉష్ణోగ్రతను, సూర్యుని యొక్క కాంతిని మనం గ్రహించగలుగుతున్నాం, మనం ఆస్వాదించగలుగుతున్నాం. మిగతా చాలా నక్షత్రాలు ఉన్నాయి, అవి కూడా చాలా వేడిగానే ఉంటాయి. బట్ వాటి యొక్క కాంతి, వాటి యొక్క వేడి మనకి ఎందుకు మనం ఆస్వాదించలేకపోతున్నాం అంటే అవి చాలా దూరంగా ఉన్నాయి కాబట్టి మనం వాటి యొక్క కాంతిని మరియు వాటి యొక్క వేడిని మనం చూడలేకపోతున్నాం. ఓకేనా?
దూరంగా ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఎలా కనిపిస్తాయి మనకి? చిన్నవిగా కనిపిస్తాయి. కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. అవి నక్షత్రాల కాంతి చేత వెలుగుతాయి. అవునా కదా? ఆ ఎగ్జాంపుల్స్ ఏంటివి అంటే గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు. ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇవి స్వయం ప్రకాశకాలు కాదు, ఇవి నక్షత్రాల కాంతి చేత ఇవి వెలుగుతాయి అన్నమాట. అవి ఏంటి అంటే గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు. ఓకే. భూమి ఒక గ్రహం. భూమి సూర్యుని నుండి వేడిని, కాంతిని పొందుతుంది. భూమి యొక్క ఉపగ్రహం ఏది అంటే చంద్రుడు. ఓకేనా? చంద్రుడి యొక్క పరిభ్రమణానికి మరియు భ్రమణానికి రెండింటికి పట్టే సమయం ఎంత అంటే ఒకటే అన్నమాట. అదే 27 డేస్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నక్షత్ర రాశులు. వివిధ నక్షత్రాలతో కలిసి ఏర్పడిన నమూనాను నక్షత్ర రాశులు అంటాము. అవి కనిపించే ఆకారాన్ని బట్టి వివిధ జంతువులు, వస్తువులు, జీవుల పేర్లు పెట్టారు. Example major, big bear. మనకు నక్షత్ర రాశులలో ఈ బిగ్ బేర్ లేదా సప్తర్షి అని కూడా పిలుస్తాం దాన్ని. సప్తర్షి రాశి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది వచ్చేసి చాలా తేలికగా గుర్తించదగిన నక్షత్ర రాశులలో ఒకటి. సప్త పర్షి 7 నక్షత్రాల సముదాయం. సప్త అంటున్నాం కాబట్టి సప్తర్షి అనేటువంటిది ఎన్ని రాశుల సముదాయం అంటే 7 నక్షత్రాల సముదాయం. ప్రాచీన కాలంలో ప్రజలు రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను కనుగొనేవారు. ఉత్తరార్ధ గోళంలోని ప్రజలు ఉత్తర నక్షత్రాల సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఉత్తర నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది. దీన్నే ధ్రువ నక్షత్రం అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకేనా? సో ఉత్తర దిక్కును సూచించేటువంటి నక్షత్రాన్ని ఏమని పిలుస్తామంటే ధ్రువ నక్షత్రం అని పిలవడం జరుగుతుంది. ధ్రువ నక్షత్రం ఎల్లప్పుడూ ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్రం సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఇక్కడ చూడండి డయాగ్రామ్లో ఇది వచ్చేసి సప్తర్షి నక్షత్ర రాశి అన్నమాట. సప్తర్షి నక్షత్ర రాశి నుంచి మనం ఏం చేస్తున్నాం, ఈ రాశుల సహాయంతో ధ్రువ నక్షత్రాన్ని చూడగలుగుతున్నాం. సో ధ్రువ నక్షత్రం ఏమైనా కేవలం ఉత్తరార్ధగోళం నుంచి చూస్తే మాత్రమే కనిపిస్తుంది కాబట్టి అది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సౌర కుటుంబం గురించి తెలుసుకుందాం. భూమి స్వయంగా ప్రకాశించదు. ఎందుకంటే భూమి గ్రహం కదా, గ్రహం కాబట్టి అది స్వయంగా ప్రకాశించదు. భూమి దగ్గరగా ఉన్నటువంటి నక్షత్రమైన సూర్యుడి నుండి భూమి వేడిని, కాంతిని పొందుతుంది. భూమితో పాటు మరో 7 గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు అని పిలువబడు ఖగోళ వస్తువులు సౌర వ్యవస్థను ఏర్పరుస్తాయి. సౌర కుటుంబం యొక్క యజమాని ఎవరు అంటే సూర్యుడు. ఓకేనా?
సూర్యుడి యొక్క లక్షణాలు చూద్దాం. సూర్యుడు సౌర కుటుంబం మధ్యలోనున్నాడు. చాలా పెద్దగా ఉండి వేడిగా మరియు వాయువులతో కూడి ఉంది. సౌర కుటుంబాన్ని ఒక క్రమంలో బంధించి ఉంచగలిగితే అయస్కాంత శక్తిని అందిస్తుంది. సౌర కుటుంబంలో ప్రతి సభ్యుడు సూర్యుని చుట్టూ తిరుగుతాడు. సౌర కుటుంబానికి అవసరమైన కాంతి, వేడి అందిస్తాడు. సూర్యుని ఉపరితలంపై దాదాపు ఎన్ని డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది అంటే 6000 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది ఉంటుంది. భూమి నుండి సూర్యుడు సుమారు 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. సూర్యుని మొత్తంలో 13 లక్షల భూములు ఇమిడిపోగలవు. ప్రాచీన కాలం నుండి ప్రజలు సూర్యునిని దేవునిలాగా పూజిస్తున్నారు. ఓకే, సో మనకి ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఉపరితల ఉష్ణోగ్రత 6000 డిగ్రీల సెంటీగ్రేడ్. అదేవిధంగా ఎంత దూరం అంటే మనకి 15 కోట్ల కిలోమీటర్లు. ఎగ్జాక్ట్ నంబర్ వచ్చేసి 149.5 మిలియన్ కిలోమీటర్స్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సూర్యుని కంటే భూమి కంటే సూర్యుడు ఎన్ని రెట్లు పెద్దోడు అంటే 13 లక్షల భూములకు సమానం అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మరి గ్రహాలు ఎన్ని ఉన్నాయనేది చూద్దాం ఒకసారి. గ్రహాలు వచ్చేసి మనకి మొత్తం 8 గ్రహాలు అయితే ఉండడం జరుగుతుంది. అందులో వచ్చేసి బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఓకేనా. కుజుడునే మరొక పేరు ఏంటి అంటే అంగారకుడు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. ఈ బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు ఈ నాలుగింటిని ఏమని పిలుస్తామంటే మనము అంతరగ్రహాలు అంటాం. అండ్ ఇంకా ఏంటి అంటే ఇవి చిన్నవిగా ఉంటాయి, ప్లస్ రాళ్లతో కూడి ఉంటాయి. చిన్నవిగా ఉంటాయి, రాళ్లతో కూడి ఉంటాయి. బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు వీటిని బాహ్య గ్రహాలు అని పిలుస్తాము. అండ్ ఇవి వచ్చేసి పెద్దవిగా ఉండి వాయువులతో కూడి ఉంటాయి. ఇక్కడ మనకి ఎందుకు ఈ నాలుగిటినే అంతర్గ్రహాలు అని పిలుస్తారు, ఈ నాలుగిటినే బాహ్య గ్రహాలు అని పిలుస్తారు అంటే మనకు అంగారకుడికి మరియు గురుడికి లేదంటే బృహస్పతికి, అంగారకుడికి మరియు బృహస్పతికి మధ్యలో ఒక ఆస్ట్రాయిడ్ బెల్ట్ ఉందన్నమాట. అనేక రాళ్లతో కూడినటువంటి ఒక ఆస్ట్రాయిడ్ బెల్ట్ అనేది ఉందన్నమాట, ఈ రెండింటిని వేరు చేస్తూ. సో ఆస్ట్రాయిడ్ బెల్ట్ లోపల ఉన్నటువంటి గ్రహాలనేమో అంతర్గ్రహాలు అని పిలుస్తున్నాము. ఆస్ట్రాయిడ్ బెల్ట్కి బయట బాహ్యంగా ఉన్నటువంటి వాటినేమో మనము బాహ్య గ్రహాలు అంటున్నాం. ఓకేనా. సో అదే అన్నమాట, ఎందుకు అంతర్గ్రహాలు ఎందుకు బాహ్య గ్రహాలు అని పిలవడం జరుగుతుంది అనే దానికి. గ్రహాలు సూర్యుని చుట్టూ స్థిర మార్గాలలో తిరుగుతాయి. ఈ మార్గాలు పొడవుగా ఉంటాయి. మనం ఇక్కడ సూర్యుని చుట్టూ గ్రహాలు ఒక స్థిర మార్గంలో తిరుగుతాయి అంటున్నాం, అంటే దాన్నే కక్ష అంటాం. ఏ కక్ష ఏ ఆకారంలో ఉంటాయంటే దీర్ఘవృత్తాకార కక్షలో అవి తిరుగుతూ ఉంటాయి. సూర్యుని దగ్గరి గ్రహం ఏది అంటే బుధుడు.
శుక్రుడు భూమికి కవల గ్రహం అని పిలుస్తాం, ఎర్త్ ట్విన్. ఓకేనా? శుక్రుడి యొక్క పరిమాణము, ఆకారము భూమిని చాలా వరకు పోలి ఉంటుంది. అంటే మరి భూమికి దగ్గర పోలికలు గలటువంటి మరొక గ్రహం ఏదంటే అప్పుడు మనం ఏం చెప్పొచ్చు అంటే శుక్రుడు అని చెప్పొచ్చు. గ్రహాలలో పెద్దది వచ్చేసి బృహస్పతి, చిన్నది బుధుడు. గ్రహాలు సూర్యుని చుట్టూ తిరిగే మార్గం ఎలా ఉంటుందంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు దీర్ఘవృత్తాకార కక్షలో ఉంటుందన్నమాట. ఓకే, మనకైతే 8 గ్రహాలు ఉన్నాయి కదా, అందులో ఒక్కొక్క గ్రహం యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటి గ్రహం వచ్చేసి మనకి ఏది అంటే బుధుడు. ఓకేనా? మొదటి గ్రహము, అదేవిధంగా అంతరగ్రహాలలో మొదటిది, సూర్యుడికి దగ్గరి గ్రహము, ఎక్కువ వేడిని పొందే గ్రహము. సూర్యుని చుట్టూ తిరగడానికి అంటే పరిభ్రమణ కాలం ఎంత అంటే 88 రోజులు. అదే తన చుట్టూ తను తిరగడానికి అయితే అంటే భ్రమణ కాలం, బుధుని యొక్క భ్రమణ కాలం 59 రోజులు. సూర్యునికి మరియు బుధుడికి ఉన్నటువంటి మధ్య దూరం ఎంత అంటే 85 కిలోమీటర్లు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు. శుక్రుడు వచ్చేసి భూమి యొక్క కవల గ్రహం అని పిలుస్తాం దీన్ని.
దీని యొక్క పరిభ్రమణ కాలం వచ్చేసి 225. రాంగ్ పడింది ఇక్కడ చూసుకోండి.
తన చుట్టూ తాను భ్రమణ కాలం వచ్చేసి 243 రోజులు. అదే సూర్యుని నుండి శుక్రుడికి మధ్య గల దూరం ఎంత అంటే 108 మిలియన్ కిలోమీటర్స్. ఓకేనా? ఇప్పుడు భూమి చూద్దాం. భూమి యొక్క పరిభ్రమణ కాలం ఎంత అంటే 367 1/4. అది మనం నెక్స్ట్ క్లాసెస్లో చూస్తాం. ఓకేనా? 365 అండ్ రోజులు. అదే భూభ్రమణం వచ్చేసి ఒక రోజు సమయం పడుతుంది. భూమి నుంచి సూర్యునికి మధ్య గల దూరం ఎంత అంటే 150 మిలియన్ కిలోమీటర్లు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అంగారకుడు. అంగారకుడినే మనం ఏమంటాం? కుజుడు అని కూడా పిలుస్తాం. ఓకేనా? ఇది వచ్చేసి అంతర్గ్రహాలలో చివరిది అనమాట. సూర్యుని చుట్టూ తిరగడానికి అంటే పరిభ్రమణ కాలం 687 రోజులు. అదే భ్రమణ కాలం ఒక రోజు. దీనికి ఉన్నటువంటి ఉపగ్రహాల సంఖ్య 2. అదే భూమికి ఎన్ని ఉపగ్రహాలు ఉన్నాయంటే 1, అదే మన చందమామ. సూర్యుని నుంచి దూరం ఎంత అంటే 228 మిలియన్ కిలోమీటర్లు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి. బృహస్పతి యొక్క పరిభ్రమణ కాలం ఎంత అంటే 11 సంవత్సరాల 11 నెలలు, అంటే సుమారుగా 12 సంవత్సరాలు. తన చుట్టూ తాను తిరగడానికి మాత్రం 9 గంటల 56 నిమిషాలు. అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏదంటే కూడా మనకి బృహస్పతి అనమాట. ఉపగ్రహాలు వచ్చేసి 79. సూర్యుని నుంచి దూరం ఎంత అంటే 778 మిలియన్ కిలోమీటర్లు. ఓకేనా? నెక్స్ట్ శని. సూర్యుని చుట్టూ తిరగడానికి పరిభ్రమణ కాలం వచ్చేసి 29 సంవత్సరాలు. భ్రమణ కాలం వచ్చేసి 10 గంటల 40 నిమిషాలు. అదే ఉపగ్రహాలు వచ్చేసి 82. ధృవీకరించబడినటువంటివి ఎన్ని అంటే 53. ధృవీకరించనివి ఎన్ని అంటే 29. ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకుని 82 కదా అని చెప్పేసి మనం డైరెక్ట్గా శని ఆన్సర్ పెట్టకూడదు అనమాట. ధృవీకరించినవా ధృవీకరించనివా అనేది క్వశ్చన్లో మనం చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సూర్యుడి నుంచి దూరం ఎంత అంటే 1427 మిలియన్ కిలోమీటర్లు. ఓకేనా? శనినే ఏమని పిలుస్తాం అంటే మనం వలయాలు కలిగిన గ్రహం అని పిలుస్తాం. అదేవిధంగా ఇది పసుపు వర్ణంలో కనిపిస్తుంది. ఏ వర్ణంలో? పసుపు వర్ణంలో కనిపిస్తుంది. దీని ఒక ఉపగ్రహము భూమిని పోలి ఉంటుంది. ఓకేనా? దాని పేరు ఏంటి అంటే టైటాన్. ఓకే, ఇంద్రుడు అంటున్నాం. ఇంద్రుడు వచ్చేసి పరిభ్రమణ కాలం 84 సంవత్సరాలు, భ్రమణ కాలం వచ్చేసి 17 గంటల 14 నిమిషాలు. అదే ఉపగ్రహాలు చూస్తే 27 ఉపగ్రహాలు. సూర్యుడి నుంచి దూరం చూస్తే 2869 మిలియన్ కిలోమీటర్లు. నెక్స్ట్ వరుణుడు. వరుణుడు యొక్క పరిభ్రమణ కాలం 164 సంవత్సరాలు. అదే భ్రమణ కాలం వచ్చేసి 16 గంటల 7 నిమిషాలు. ఉపగ్రహాలు వచ్చేసి 14. సూర్యుడి నుంచి వరుణుడికి మధ్య గల దూరం ఎంత అంటే 4496 మిలియన్ కిలోమీటర్లు. ఓకేనా? 2006 వరకు మనకు ఎన్ని గ్రహాలు ఉండేవి అంటే 9 గ్రహాలు ఉండేవి. నవగ్రహాలు అని కూడా పిలుస్తాం. అయితే ప్రస్తుతం మనకు 8 గ్రహాలే ఉన్నాయి. ఎందుకు 9 గ్రహాల నుంచి ప్లూటోని ఎందుకు తీసేసినారు అంటే ప్లూటోకు గ్రహాలకు ఉండాల్సిన లక్షణం లేదు అని చెప్పింది. అది ఎలా అంటే మన ప్లూటో మేడం ఏం చేసిందంటే సౌర కుటుంబం కదా, మన కుటుంబంలో ఉండకుండా ఏం చేసేదంట, అప్పుడప్పుడు పక్కింట్లోకి వెళ్ళిపోయేదంట. పక్కింట్లోకి పోయి ఏం చేసుకున్నారా అని వాళ్ళ సైడ్ తొంగి చూసేదంట. అంటే ఏంటి అంటే సౌర కుటుంబంలో ఉన్న రూల్ ఏంటి, సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరగాలి. కానీ మన ప్లూటో ఏం చేసేదంటే అప్పుడప్పుడు సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరగకుండా తన కక్షను మార్చుకుని వేరే నక్షత్రం చుట్టూ తిరగడం స్టార్ట్ చేసింది. కొన్ని రోజులు ఇక్కడ, కొన్ని రోజులు అక్కడ. సో మనకున్నటువంటి రూల్ ప్రకారం ఏంది, గ్రహాలు అంటేనే నథింగ్ బట్ సూర్యుని చుట్టూ దీర్ఘవృత్తాకార కక్షలో తిరగాలి. కాబట్టి ప్లూటోకి ఆ లక్షణం లేదు కాబట్టి దాన్ని ఏంది గ్రహాల జాబితాలో నుంచి తొలగించాలి అని చెప్పడం జరిగిందనమాట. అది ఇక్కడ జరిగిన విషయం. ఓకే, భూమి గురించి మనం ప్రత్యేకంగా చూడాలి, ఎందుకంటే మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. భూమి సూర్యుని నుండి మూడవ గ్రహం, పరిమాణంలో వచ్చేసి 5వ పెద్ద గ్రహం. ధృవాల వద్ద కొద్దిగా సమతలంగా ఉండి మధ్యలో ఉబ్బెత్తుగా ఉంటది. అంటే ఇది దీన్ని ఏమంటామంటే జియాయిడ్ ఆకారం అంటామంట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం. బాహ్య అంతరిక్షం నుండి భూమి నీలి రంగులో కనపడుతుంది. ఎందుకంటే నీటి పరిమాణం అధికంగా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా భూమి నీలి రంగులో కనిపిస్తుంది. భూమిపై మూడింట రెండవ వంతు నీటితో ఉంది. అందుకే దీన్ని ఏమంటామంటే నీలి గ్రహం అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకే, జీవులు జీవించడానికి అనుకూలమైన గ్రహం. జీవులు జీవించడానికి అనుకూలమైన గ్రహం. అయితే ఈ భూమిపైన ప్రధానంగా 4 ఆవరణాలు ఉన్నాయి. అవి ఏవేవి అంటే శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. ఓకేనా? కాంతి సెకండ్కు ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది అంటే 3000 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి సూర్యుని కాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఎంత అంటే 8 నిమిషాలు. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 8 నిమిషాల 25 సెకండ్లు. ఓకేనా? 8 నిమిషాల 25 సెకండ్లు. నెక్స్ట్ వచ్చేసి భూమిపై ప్రధానంగా 4 ఆవరణాలు ఉన్నాయన్నాం కదా, అందులో ఫస్ట్ శిలావరణం. శిలావరణం అంటే నథింగ్ బట్ ఏంటి? మన భూమి అనేది ఎలా ఏర్పడుతుంది? రాళ్ళు, నేలలతో వివిధ రకాలైనటువంటి మట్టి కదా, వివిధ రకాలైనటువంటి ఖనిజాలు కూడా మనం ఇందులో చూస్తాం. సో మనం నివసించేటువంటి భూమినే శిలావరణం అని కూడా పిలుస్తాం. నెక్స్ట్ వచ్చేసి జలావరణం. జలావరణం అంటే ఏంది? భూమిపై గలటువంటి వాటర్ సోర్సెస్ అన్నీ కూడా మనకి జలావరణం కిందకి వస్తాయి. ఏవేవి? మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, పర్వతాలపై గల మంచు పొరలు, చెరువులు మొదలగునవన్నీ కూడా మనకు జలావరణం కిందకే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వాతావరణం. వాతావరణం చూడండి, భూమి చుట్టూ విస్తరించినటువంటి గాలి పొరను మనం ఏమంటామంటే వాతావరణం. ఇది భూమి అనుకుంటే దీని చుట్టూ విస్తరించినటువంటి ఈ గాలి పొరను ఏమంటామంటే మనం వాతావరణం అంటాం. వాతావరణంలో మనకు తెలుసు ఆల్రెడీ చాలా రకాలైనటువంటి వాయువులు ఉంటాయి. అందులో మొత్తం ప్రధాన వాయువు ఏది అంటే నత్రజని అధిక శాతం ఉంటుంది, 78%. అదేవిధంగా ఆక్సిజన్ వచ్చేసి 21% ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి జీవావరణం. జీవావరణం అంటే నథింగ్ బట్ ఏంటి అంటే భూమిపై నీటిలో గాలిలో కల అన్ని రకాల జీవులను మనం ఏమంటాం అంటే జీవావరణం అంటాం. ఎగ్జాంపుల్ మొక్కలు కానీ, జంతువులు కానీ, బ్యాక్టీరియా, వైరస్ ఏదైనా కానీ ప్రాణం ఉన్న ప్రతిదీ కూడా మనం జీవావరణం కిందకే లెక్క కడతాం. నెక్స్ట్ వచ్చేసి ఉపగ్రహాలు అంటున్నాం. ఉపగ్రహాలు అంటే ఏంటి? గ్రహాల చుట్టూ తిరిగేటువంటి ఖగోళ వస్తువులనే మనం ఏమంటామంటే ఉపగ్రహాలు అని పిలవడం జరుగుతుంది. సో ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి అంటే బుధుడు, శుక్రుడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఒక్కొక్క గ్రహానికి ఎన్నెన్ని ఉపగ్రహాలు ఉన్నాయి అనేది మనం అక్కడ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు. భూమికి కల ఏకైక సహజ ఉపగ్రహం అని పిలుస్తాం. అదేవిధంగా భూమి యొక్క వ్యాసంలో 4వ వంతు ఉంటుందన్నమాట దీని యొక్క వ్యాసం. మన గ్రహానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనకి కనిపిస్తుంది కదా చందమామ ఎంత దగ్గర ఉందో. నెక్స్ట్ వచ్చేసి భూమి నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది అంటే 3,84,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా భూమి సూర్యునికి అయితే 149.5 లేదంటే 150 మిలియన్ కిలోమీటర్స్. ఇది జస్ట్ కిలోమీటర్స్ అంతే, మిలియన్ లేదు. సో ప్రమాణాలు అనేవి కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చంద్రుడు భూమి చుట్టూ ఒకసారి తిరగడానికి ఎన్ని రోజుల సమయం పడుతుందంటే 27 రోజుల సమయం పడుతుంది. తన చుట్టూ తాను తిరగడానికి సరిగ్గా అది సమయం పడుతుంది. చెప్పాం కదా మనం ఆల్రెడీ, భ్రమణానికి మరియు పరిభ్రమణానికి రెండిటికి కూడా ఒకే టైం అనమాట, 27 డేస్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇలా పరిభ్రమణానికి భ్రమణానికి సేమ్ టైం పడుతుంది కాబట్టి మనం ఏంటి అంటే చంద్రుని ఒకవైపు మాత్రమే చూడగలుగుతాం అనమాట. ఇక్కడ ఇచ్చాడు కదా, ఫలితంగా చంద్రుని యొక్క ఒకవైపు మాత్రమే భూమిపై కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చంద్రునిపై జీవించడానికి అనుకూల పరిస్థితులు ఏమీ లేవన్నమాట. ఇప్పుడు భూమిపైన ఉన్నటువంటి రిసోర్సెస్ అనేవి మనకి చంద్రుడి పైన అంతగా లేవు. చంద్రుని ఉపరితలం పర్వతాలు, మైదానాలు మరియు గుంతలను కలిగి ఉన్నాయి. చంద్రుని ఉపరితలంపై అవి నీడలను కలుగజేస్తాయి. చంద్రునిపై అడుగుపెట్టినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే మనకు నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఈయన అమెరికా వ్యోమగామి. ఎప్పుడు అంటే జూలై 21, 1969. చాలా టెట్ పేపర్స్లో ఈ బిట్ అడగడం జరిగిందనమాట. కాబట్టి చాలా ఇంపార్టెంట్, మనం బాగా చూసుకోవాలి. మానవ నిర్మిత ఉపగ్రహాలు, వీటినే మనం ఏమంటాం? కృత్రిమ ఉపగ్రహాలు, శాటిలైట్స్ అంటాం కదా. సో కృత్రిమమైనది అని, మానవ నిర్మిత ఉపగ్రహం అనేది కృత్రిమమైనది. సహజమైన ఉపగ్రహం ఏది? మనకు ఉండేది ఒక్క చంద్రుడు మాత్రమే. భూమి గురించి సమాచార సేకరణకు, సమాచార ప్రసారంకు శాస్త్రవేత్తలు దీనిని రూపొందించారు. ఇది రాకెట్ ద్వారా తీసుకుని వెళ్ళబడి భూమి మరియు ఇతర సౌర వ్యవస్థల చుట్టూ కక్షలో ఉంచబడుతుంది. మరి భారతీయ ఉపగ్రహాలకు ఎగ్జాంపుల్ ఏంటంటే ఇన్సాట్, ఐఆర్ఎస్, ఎడుసాట్. ఓకేనా? ఇవన్నీ కూడా మన భారతీయ ఉపగ్రహాలు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ శ్రీహరికోటలోని తన ప్రయోగ కేంద్రం నుంచి ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెడుతుంది. ఇక్కడ చూడండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇస్రో యొక్క ప్రధాన కేంద్రం కానీ ప్రధాన కార్యాలయం కానీ ఎక్కడ అంటే బెంగళూరులో ఉంటుంది. కానీ ఇక్కడ ఇస్రో చేసేటువంటి అనేక ప్రయోగాల్లో ఏమంటారు, వివిధ స్టేషన్స్ నుంచి, స్పేస్ సెంటర్స్ నుంచి అంతరిక్షంలోకి ప్రవేశపెడతాం. అట్లాంటి ఒకటే మనకు శ్రీహరికోటలో ఒకటి ఉందన్నమాట. అదే ఏంది అంటే సతీష్ ధావన్ స్పేస్ సెంటర్. కాబట్టి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ అయినటువంటి ఎక్కడుందంటే అది శ్రీహరికోటలో ఉంది. అది ఒక ప్రయోగ కేంద్రం నుంచి ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెడతారు. అంతేగాని ఇస్రో యొక్క ప్రధాన కార్యాలయం ఏది అంటే బెంగళూరు, అంతేగాని శ్రీహరికోట కాదు. సో ఆ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇస్రో మాజీ చైర్మన్ సతీష్ ధావన్ జ్ఞాపకార్థం ఈ శ్రీహరికోటలో ఉండేటువంటి ఈ ప్రయోగ కేంద్రానికి ఏమని పేరు పెట్టారంటే Satish Dhawan Space Centre Sriharikota High Altitude Range అని పేరు పెట్టడం జరిగింది. ఎవరి జ్ఞాపకార్థం? సతీష్ ధావన్ గారి జ్ఞాపకార్థం శ్రీహరికోటలో ఉండేటువంటి ప్రయోగ కేంద్రానికి. ఓకేనా? ఇది ఏ జిల్లాలో గలదు అంటే నెల్లూరులో కలదు. నెక్స్ట్, అంగారక గ్రహ వాతావరణము, స్థలాకృతి అన్వేషించడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రారంభించినటువంటి మామ్ ఓకేనా? ఇది మామ్ అనేటువంటిది అంగారక కక్షను ఎప్పుడు చేరుకుంది అంటే సెప్టెంబర్ 24, 2014లో చేరుకోవడం జరిగిందనమాట. మామ్ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అంటే మనకి మార్స్ ఆర్బిటార్ మిషన్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ అంగారక గ్రహంపై పరిశోధనలు చేసిన దేశాల క్రమంలో మన భారతదేశం వచ్చేసి 4వ స్థానంలో ఉంది. ఓకేనా? ఫస్ట్ ప్లేస్లో ఏదుందంటే సోవియట్ స్పేస్ ప్రోగ్రామ్ రష్యా దేశానికి చెందినది. నెక్స్ట్ నాసా అమెరికా దేశానికి చెందినది. నెక్స్ట్ యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ ఇది 3వ స్థానంలో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రహ శకలాలు. గ్రహాలు ఉపగ్రహాలు కాకుండా సూర్యుని చుట్టూ తిరిగే చిన్న రాతి వస్తువులను ఏమని పిలుస్తామంటే మనము గ్రహ శకలాలు అని పిలవడం జరుగుతుంది. చూడండి, ఎక్కడ ఎక్కువ కనిపిస్తాయి అంటే ఇవి అంగారక గ్రహము మరియు బృహస్పతి కక్షల మధ్యలో కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, మీకు ఈ డయాగ్రామ్లో అంగారకుడు మరియు నెక్స్ట్ బృహస్పతి ఇక్కడ ఉంది కదా. చూడండి, ఈ రెండింటి మధ్యలో ఉల్కా ప్రాంతం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ షైనింగ్ ఉంది కదా, ఇదంతా ఏంది అంటే గ్రహ శకలాల, ఇవన్నీ గ్రహ శకలాలే అనమాట. ఓకేనా? గ్రహ శకలాలు చాలా సంవత్సరాల క్రితం పేలిన గ్రహం యొక్క భాగాలు అని శాస్త్రవేత్తలు భావిస్తారు. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఒక గ్రహం అనేది పేలిపోయి ఆ చిన్న చిన్న ముక్కలుగా ఏర్పడినాయి, వాటినే గ్రహశకలాలు అని మనం అంటున్నామని శాస్త్రవేత్తల యొక్క అభిప్రాయం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఉల్కలు అంటున్నాం. ఉల్కలు అనేటివి ఏంటి అంటే సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్ళు. ఓకేనా? సూర్యుని చుట్టూ తిరిగేటువంటి చిన్న చిన్న రాళ్ళు ఒకసారి ఏమవుతుందంటే ఆ కక్ష నుంచి తప్పిపోయి భూమి వైపుగా వస్తాయి అన్నమాట. భూమి వైపుగా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే అంతరిక్షంలో ఘర్షణ కారణంగా అవి మధ్యలోనే పేలిపోతాయి. ఆ పేలిపోవడమో లేదంటే కాలిపోవడమో జరుగుతుంది. అట్లా కాలిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకు చారల్లాగా వస్తుంది అన్నమాట, వెలుతురు చారల్లాగా వస్తాయి. కాబట్టి ఏమంటారు, ఘర్షణ కారణంగా అయినా అవి కాలిపోతాయి. కొన్నిసార్లు ఏమైతుందంటే కొన్ని ఉల్కలు భూమిపైన వచ్చి కూడా పడినాయి, అట్లాంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అట్లా పడినప్పుడు ఆ ఉల్క మీద శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే బాగా పరిశోధనలు చేస్తారు. ఈ విశ్వం ఆవిర్భావానికి అంటే చాలా రహస్యాలు తెలుసుకోవడానికి ఉపయోగపడుతుందని దాని మీద ప్రయోగాలు కూడా చేస్తారన్నమాట. అదే ఇక్కడ చెప్పినాడు ఏంటి, ఉల్కలు భూమికి దగ్గరగా వచ్చి దానిపై పడిపోతాయి. ఈ ప్రక్రియలో గాలితో ఘర్షణ కారణంగా వేడెక్కి కాలిపోతాయి. ఆ సందర్భంలోనే మనం ఏం చేస్తాయంటే వెలుతురుని కలగజేస్తాయి. కొన్నిసార్లు పూర్తిగా కాలిపోకుండా ఉల్కాపాతం భూమిపై పడినప్పుడు గుంతలను సృష్టిస్తుంది. ఓకేనా? నాకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ ఈ తోక చుక్కలు అనేది. తోక చుక్కలు అంటే తల తోక కనిపించే ఖగోళ వస్తువు. తల మరియు తోక కనిపించేటువంటి ఖగోళ వస్తువు. తోక చుక్క యొక్క తల అనేది మంచుతో కలిసి ఉంటుందన్నమాట. ఓకేనా? మంచుతో కలిసి ఘన కణాలను కలిగి ఉంటుంది. తోక భాగం వచ్చేసి వాయువుల్ని కలిగి ఉంటుంది. ఓకేనా? తల భాగం ఏమో మంచు ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు తోక భాగం వచ్చేసి ఏంటి అంటే వాయువుతో కూడి ఉంటుంది. మరి మనకు తెలిసినటువంటి ఒక తోకచుక్క ఏదంటే హేలీ తోకచుక్క. ఇది 76 సంవత్సరాలకు ఒకసారి ఏమవుతుందంటే భూమికి దగ్గరగా వస్తుందన్నమాట. 76 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ ఎప్పుడు చూసినారంటే 1986లో కనిపించింది. మళ్ళీ తిరిగి ఇది ఎప్పుడు కనిపిస్తుంది అంటే 2061లో కనిపిస్తుంది. సో I think మనమంతా 2061 వరకు బతికుంటే అందరం హేలీ తోకచుక్కను చూద్దాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గ్యాలక్సీ. నిర్మలమైన ఆకాశంలో రాత్రి సమయంలో తెల్లగా ప్రకాశించే మార్గాన్ని మనం చూడవచ్చు. ఇది కొన్ని కోట్ల నక్షత్రాల సమూహం. గ్యాలక్సీ అనేది అనేక నక్షత్రాలతో కూడిన పెద్ద సమూహం. మన సౌర కుటుంబం గ్యాలక్సీలో ఒక భాగం. దీన్నే పాలపుంత అని పిలుస్తారు. ప్రాచీన భారతదేశంలో దీనిని ఆకాశంలో ప్రవహిస్తున్న కాంతి నదిగా భావించేవారు కనుక దీనిని ఆకాశగంగా అని కూడా పిలుస్తారు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే పాలపుంత అని కూడా పిలుస్తాము, అదేవిధంగా కాంతి నది, అదేవిధంగా ఆకాశగంగా, ఇవన్నీ కూడా గెలాక్సీకి ఉన్నటువంటి మరొక పేర్లు అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి విశ్వం. విశ్వం అనేది కొన్ని కోట్లాది గ్యాలక్సీల సమూహం. విశ్వం ఎంత పెద్దదో ఊహించడం చాలా కష్టం. లక్షలాది గ్యాలక్సీల సమూహం. ఓకేనా? ఇది ఒక గ్యాలక్సీ, ఇది ఒక గ్యాలక్సీ, ఇది ఒక గ్యాలక్సీ, ఇట్లాంటి గ్యాలక్సీలు చాలా లక్షలాది లక్షలాది గ్యాలక్సీల సమూహాన్ని విశ్వం అని అంటాము. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి చూడండి. సూర్యుని చుట్టూ ఇంద్రుడు, శుక్రుడు అనేవి సవ్య దిశలో తిరుగుతాయి. బుధుడు, భూమి, కుజుడు, బృహస్పతి, శని, వరుణుడు వచ్చేసి వ్యతిరేక దిశలో లేదా అపసవ్య దిశలో ఇవి తిరగడం జరుగుతుంది. కాబట్టి సవ్య దిశ అంటే ఇంద్రుడు, శుక్రుడు, అపసవ్య దిశ లేదా వ్యతిరేక సవ్య దిశ అన్నప్పుడు రిమైనింగ్ అన్ని కూడా వస్తాయన్నమాట. సో ఇది అన్నమాట ఈ వీడియోలో. మళ్ళీ రేపటి వీడియోలో నెక్స్ట్ లెసన్తో మళ్ళీ మీ ముందుంటాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Bye bye.